ఓరా అది ఆ కొడుకులు పారిపోతున్నారు, స్పీడ్ పెంచరా.
అరే ఆశి, కొట్టుకోకండిరా, కొట్టుకోకండిరా, ఒక్క నిమిషం ఆగు.
మా ఊర్లోకి వచ్చి మా వాళ్ళనే కోయడానికి మీ ఇద్దరికి ఎంత ధైర్యం రా?
నలుగురుంటే ఇద్దరిద్దరు అంటావేట్రా?
నలుగురిలో గా ఉంది కదా, మా వాడికి గాచరం నోరు తిరగదులే, అందుకే మీ నలుగురిని ఇద్దరిద్దరు ఇడిదీసి ఆర్నింగ్ ఇచ్చేస్తున్నాడు.
ఉంటే గా ఉంటే గాచరం తిరగదా? వీడేంట్రా?
కోసిన వాళ్ళకి పోయిన చేపలకి మొత్తం డబ్బులు కట్టండి రా.
కట్టండి.
మేమెందుకు కట్టాలి? మేము కొయ్యడం మీరు ఏమైనా చూసారా?
ఏట్రా?
కట్టండి రా, డబ్బులు కట్టండి.
మేము కట్టవరా? మేమెందుకు కట్టాలి?
వదలను ఎవరిని.
ఒరే తాలింపు, బస్సు ఊర్లోకి వచ్చేస్తుందిరా. పదరా మనం కాలేజీకి పోదాం. నేను స్నానం చేసి వెంటనే వచ్చేస్తాను, రెడీ అయిపోరోయ్.
మొన్న సంతలో లంగా జాకెట్ చూసానే, బాగుంది.
నీ బిందులా పొమ్మందే.
పో పోవే.
అత్తమాను ఆడెనకాల పడ్డమేనేటే, పని పాట లేదా నీకు?
నా సొక్క అయితే కనపట్లేదు.
అలిమేసే దగ్గర మాయపట్నం వాళ్ళతో ఏదో గొడవెట్టుకొచ్చావంట.
అబ్బా ఆప్నా, నా పొద్దు పొద్దున మొదలెట్టేసావు. నా సొక్క కనపడి నేను ఎత్తుకుంటుంటే.
ఏ సొక్కరా?
ఎక్కడుంది ఇది?
ఏ సొక్కరా?
ఈ సొక్క.
అరే రే
గేటు నిచ్చేది. రాత్రంతా కష్టపడి ఇస్త్రీ చేసి పెట్టుకుంటే. ఏ ఆపు నాన్న.
బయటికి వెళ్ళాలా నేను?
ఇప్పే, ఇప్పే.
అరే ఏమైంది ఇప్పుడు? ఇంకో సొక్క లేదట నీకు?
ఇంకో లేదు.
ఏట్రా ఇది?
ఇప్పుడు చూడు, కష్టపడి ఇస్త్రీ చేసుకుని మొత్తం పోయింది.
అరే రే ఆసి ఆసి, బయటికి వెళ్లే ముందు బైబిల్లో వాక్యం సరి వినిపించాలరా.
ఆ బైబిల్ నిండా స్పీడ్ బ్రేకర్లే, నేను చదవలేను.
నీకు పలకనచ్చిన వదిలేసి మిగిలింది సరి వినిపించరా.
అబ్బా నాకు చాలా పని ఉంది నాన్న.
ఇంకేం సేపు వచ్చేస్తుందా? వచ్చేస్తుంది వచ్చేస్తుంది, బేగ వచ్చే, బేగ.
పోలేరు బాగున్నా
ఆడికేం తెలుసా? బస్సు వెళ్ళిపోతుంది రా, బస్సు వెళ్ళిపోతుంది. బండి తీరా బాబు, బేగ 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 పద.
ఎక్కరా?
పోనీ పోనీ.
ఇటు అయిపోయిందంటావా?
ఏదిరా అటే ఉన్నట్టుంది, పోనీ పోనీ.
పోనీతున్నాలే.
డ్రైవర్ గారు చూస్తున్నాడు, జాగ్రత్త జాగ్రత్త పోనీ. పోనీరా. అరే ఇదే ఇదేంటి దీని మూమెంట్కి ఏమైపోయినది?
తెప్పిస్తుందా బండి? ఏం చేశారు దీన్ని?
ఇదయ్యి
చెయ్యి దీనమ్మా.
చూసుకో చూసుకో చూసుకో.
సరే సర్లే.
इश्क शिफाया, इश्क शिफाया, इश्क पर्दे में किसी की आंखों में लबरेज है। इश्क शिफाया, महबूब का साया, इश्क मल मल में ये।
దేవుడే వరాలు ఇస్తాడని నాకు అర్థమైంది. ఎవరికి పుట్టామో అందరికీ తెలుస్తుంది, కానీ ఎవరి కోసం పుట్టామో నా చిన్నప్పుడే తెలిసిపోయింది.
इश्क है पीर पैगंबर, अरे इश्क अली दम मस्त।
ఉన్నట్టుండి పెద్దోన్న అయిపోవాలనిపిస్తుంది. ఈ పిల్ల ప్రేమలో బతకడానికైనా, ఈ పిల్ల ప్రేమ కోసం చావడానికైనా.
इश्क कभी कतरा है, अरे इश्क कभी है एक समंदर। इश्क कभी कतरा है, अरे इश्क कभी है एक समंदर।
మా రోజు నన్ను తిడుతూనే ఉంటారు, అరుస్తూనే ఉంటారు.
కోప్పడకే, కోప్పడకు కనకం, త్వరగా ముసల్దాన్ అయిపోతావు మా తాత ఇలాగా.
ఆ వస్తున్నాను అయ్యగారు.
తాత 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 కోప్పడకు తాత, ఇంకా ముసలాడు అయిపోతావు.
అలాగే.
ఇలా కూర్చో.
నాకు వయసు వచ్చి ముసలోన్నాయనమ్మా, కాపు వచ్చి కాదు.
లేదు తాత, నువ్వు వయసు వచ్చిన దానికన్నా ఎక్కువ ముసలాడు అయిపోయావు. 7th క్లాస్లో మా టీచర్ చెప్పింది, కోప్పడితే ఏవో హార్మోన్స్ మారిపోయి చర్మం ముడతలు పడిపోతుందంట. అంత కోప్పడతావు కాబట్టే నా చిన్నప్పటి నుంచి నువ్వు ముసలాడిలాగే ఉన్నావు.
ఏ ఆగవే, మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావే. మా ఆయన ఒప్పించి టౌన్లో కాలేజ్ జాయిన్ అయిపోయావు. ఎప్పుడు ఊరికి రాని బస్సు నీకోసం ప్రత్యేకంగా మా ఊరికి రప్పించేశాడే. మామూలుగా లేవే. అయినా ఉన్న బరువులు చాలవటే కొత్త బరువులు మోయడానికి. ఆ బ్యాగిటి, ఆ బ్యాగిటి ఈ
ప్లీజ్ వదులు జనబాబా.
ఏ బేబమ్మా.
ఒలే నూకాలమ్మా, పోయిన వారం దేవుడేం చెప్పాడు?
చెప్పండి ఫాదరయ్య గారు. మర్చిపోయిన ఫాదరయ్య గారు.
పాదరయ్య గారు ఆ లోకాల మీద పగట్టేసినట్టున్నాడు రా.
ఈ అమ్మ సిగ్గుపడ్డంలో తప్పులేదని.
నువ్వు మూసుకోరా తాలింపు.
ఎలా
అందరూ ఓసారి బైబిల్ తీయండి.
ఓలైనా ప్రేమించిన అమ్మాయి బాబు కనపడకుండా తిరుగుతాడు. నువ్వేట్రా బాబా ప్రేమించిన అమ్మాయికే కనపడకుండా తిరుగుతావు? 10 ఏళ్ళ నుంచి గుండె కింద ప్రేమించేస్తున్నారా బాబా పిల్లని.
ఒరే, ఓ పాలి చూసేసిందనుకో, అవును కదా తెలిసేస్తుంది. అవునంటదని చెప్పలేం, కాదంటే మళ్ళీ చూడలేం. అందుకే సోన్ని ప్రేమించేస్తున్నారా.
నీ మూమెంట్ బానే ఉంది. ఆ పిల్ల అంకాలు నువ్వు, నీ అంకాలు నేను తిరిగి తిరిగి తెడ్లు అరిగిపోతున్నా ఇక్కడ.
ఒరే తాలింపు గోలట్టుగా.
అలా అనకరా.
ఓరు బాబా, ఫాదర్ గారు పగట్టేసిలా ఉన్నాడు.
ఆది కాండం 3వ అధ్యాయం. ఆదిలో దేవుడు ఆదామును సృష్టించాడు. ఆ తర్వాత ఆడి గాలికి తిరుగుతుంటే అలా తిరిగి తిరిగి పిచ్చోడైపోతాడేమో అని భయపడి, ఒరే ఆదాము ఇలా రా అని పిలిచి, కొద్దిగా నొప్పెడతాది భరించు అని చెప్పి వాడి పక్కటెముకని ఇరిచి అవ్వను తయారు చేశాడు. అది బైబిల్ నందు ఆడపిల్ల పుట్టుక గురించి దేవుడు చెప్పిన మాట.
ఆడపిల్ల కావాలంటే పక్కింటి కుట్టేసుకున్నమాట.
అలా చెప్పారా?
అదేట్రా మరి మన ఊర్లో అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటారు.
అవునా? ఒరే, అబద్ధాలు ఆడితేనే ఆడపిల్ల పుడతారంటే మరీ ఇంత అందత్తి పుట్టిందంటే మినిమం వీళ్ళు బాబు మర్డర్ ఏమైనా చేసి ఉంటాడేట్రా? అయ్యా
బాగా తీయగా ఉందిరా గోవిందు.
అయ్యా
పందారు ఎక్కువైపోయినట్టుంది.
చూసుకోదయ్యా, ఇంకోటి తెస్తాను.
అవసరం లేదు కానీ గుప్పడు పందారు అందుకో. నోరు తీపనిపించిందనుకో టీ తీపనిపించదు. ఏ శానైనా డీల్ చేయాలంటే వ్యవహారం మొత్తం పాడు చేయని అవసరం లేదు. దాంట్లో మనకి నచ్చని గుణాన్ని తీసేస్తే చాలు. ఏటే ఎరారంపే, ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట. ఏంటి?
మరి రాయరేంటండి? నేనే రాయమన్నాను. ఎత్తులో ఉన్న ఇళ్ళని వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ పోతామండి? మేము వేసుకెళ్ళే పడవలు మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము ఒప్పుకోమండి.
రాయణం ఫిషింగ్ యార్డు అది నా అవసరం కాదు, గౌరవం.
అయ్యా, వాళ్ళ అమాయకులయ్యా. ఉన్నట్టుండి ఆ ఇల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డున పడిపోతారయ్యా.
ఆ అమాయకులను ఎవరు చెప్పారా ఆరంపే? అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గాని చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళరా.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వనండి.
నోరుంది కదా అని పారేసుకుంటే నాలాంటోడికి ఏదో ఒక రోజు దొరికేత్తదిరా. అప్పుడొచ్చే మాటని కాదు, అది పుట్టే సోటు నరికేస్తాడు ఈ రాయనం. నీ గొంతులో భయం బతికినట్టుంది. ధైర్యం ఆటోమేటిక్గా చచ్చిపోయి ఉంటది. బతుకుపో.